అజాగ్రత్త వల్ల వాహనాలు నడుపుతూ రోడ్డు ప్రమాదాలలో ప్రాణాలు పోగొట్టుకోవద్దని ఖమ్మం జిల్లా ఆర్టీఏ అధికారులు సూచించారు. ఈ క్రమంలో రవాణా శాఖ కార్యాలయంలో రోడ్డు ప్రమాదాల మాసోత్సవాలు నిర్వహించారు. వాహనదారులకు రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు. ప్రధానంగా డ్రైవింగ్ చేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలను అధికారులు వివరించారు. జీవితంలో ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదని, అలాంటి ప్రాణాన్ని రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా సేఫ్ డ్రైవ్ చేయాలని ఆర్టీఏ అధికారులు సూచించారు.
ఈ కేంద్ర ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి జనవరి ముప్పై ఒకటి వరకు రోడ్డు భద్రతా మాసోత్సవాలు మన తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా నిన్న మా రవాణా శాఖ మాత్యులు గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ సార్ వారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ రోజు నుంచే మేము ఇక్కడ ఖమ్మం ఆఫీసులో ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాల మీద ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది కార్యక్రమం. ఇందులో భాగంగా ఈ ముప్పై ఒక్క రోజులు కూడా వివిధ రకాలైనటువంటి రోడ్డు యూజర్స్కి, అంటే పాదచారులు కానివ్వండి, టూ వీలర్స్ నడిపే వాళ్ళు కానివ్వండి, ఆటో డ్రైవర్స్కి, హెవీ వెహికల్స్ నడిపించే డ్రైవర్లు, వీళ్ళందరికీ కూడా ఈ రోడ్డు భద్రత మీద అవగాహన కల్పించడానికి వివిధ రకాలైనటువంటి ప్రోగ్రాములు నిర్వహించడానికి ఒక స్కెడ్యూల్ ఉందండి. దానిలో భాగంగా ఈరోజు ఇనాగరేషన్, అంటే ఫస్ట్ రోజు ఈ రోడ్డు భద్రతా మాసోత్సవాలు ప్రారంభోత్సవ కార్యక్రమం ఈ ఆటో డ్రైవర్ సోదరులు మరియు మా రవాణా శాఖ సిబ్బంది ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. రేపటి నుంచి ఈ థర్టీ ఫస్ట్ వరకు కూడా వివిధ రకాలైనటువంటి, అంటే డ్రైవర్ సోదరులకి మెడికల్ క్యాంప్ నిర్వహించడం కానివ్వండి, ఐ చెకప్ చేయించడం కానీ, ఇలాంటి వివిధ రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు కల్పిస్తూ ఈ రోడ్డు భద్రత మీద ప్రజలలో అవగాహనని పెంపొందించడానికి మా రాష్ట్ర ప్రభుత్వం తరపున, రవాణా శాఖ తరపున ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.